గాంధీ న్యూరో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మూడో వార్షికోత్సవం సందర్భంగా ఉచిత నరాల వైద్య శిబిరం ఏర్పాటు చేశామని ఆసుపత్రికి చెందిన న్యూరో ఫిజిషియన్ డాక్టర్ అమరేందర్ రెడ్డి తెలిపారు. ఈ నెల పద్దెనిమిది నుండి ఇరవై మూడు వరకు ఉచిత నరాల వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. నల్గొండ పట్టణంలోని గాంధీ న్యూరో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆరు రోజుల ఉచిత నరాల వైద్య శిబిరం సోమవారం ప్రారంభమైంది. ఈ సందర్భంగా డాక్టర్ అమరేందర్ రెడ్డి మాట్లాడుతూ, ఈ నెల పద్దెనిమిది నుండి ఇరవై మూడు వరకు ఆరు రోజుల పాటు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఉచిత నరాల వైద్య శిబిరం కొనసాగుతుందని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. దీర్ఘకాలిక నరాలు, మెదడు, వెన్నుముక, పక్షవాతం, ఫిట్స్ సమస్యలతో బాధపడుతున్న వారు ఉచిత వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. నాలుగు వేల రూపాయల విలువ చేసే నరాల పరీక్ష, మూత్ర పరీక్ష, రక్త పరీక్ష, షుగర్ పరీక్షలను కేవలం వంద రూపాయలకే చేస్తున్నామని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. హాస్పిటల్ ఎండీ మారుతి, అజయ్, సాయిల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ఉచిత వైద్య శిబిరంలో ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
ఈ గాంధీ న్యూరో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మూడవ వార్షికోత్సవ సందర్భంగా ఈ రానున్న ఆరు రోజులు ఫ్రీ నరాల వైద్య శిబిరం ఆ, జరుపుతున్నారు. తేదీ పద్దెనిమిది సోమవారం నుండి ఇరవై మూడో తారీఖు శనివారం వరకు జరుపుతున్నాము. సో ఈ అవకాశాన్ని నల్గొండ జిల్లా పట్టణ వాసులందరూ సద్వినియోగం చేసుకోగలరు. ఇక్కడ నరాల పరీక్షలు, అలాగే బ్లడ్ టెస్టులు, యూరిన్ పరీక్షలు ఫ్రీగా చేయబడును. నరాల సమస్యలు, పక్షవాతము, ఫిట్స్, తలనొప్పి, ఇంకా దీర్ఘకాల నొప్పులు ఏవైనా సమస్యలైనా చూడబడును. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోగలరని మనవి.